మనము అధికారంలోకి తెచ్చుకొని మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించుకోవాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీకి పట్టం కడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నంద్యాల పార్లమెంటు తెలుగు యువత ఉపాధ్యక్షులు మెట్ల భాస్కర్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సభాధ్యక్షులు మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియమ్మ గారికి, అదే మాదిరిగా రా కదలిరా తెలుగుదేశం పిలుస్తుంది రా అంటూ మన ఆళ్లగడ్డ నియోజకవర్గానికి మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు విచ్చేస్తున్న శుభ సందర్భంగా యావత్ జావ యావత్ జనమంతా ఇక్కడికి విచ్చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికై అధికారంలోకి వచ్చిందో, ఏ వర్గాలనైతే మభ్యపెట్టి యువతను, అదేవిధంగా ఎస్సీలను, బీసీలను, మైనార్టీ వర్గాలకు అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన నాటి నుంచే ఈ అధిక ఈ యొక్క హామీలన్నింటినీ తుంగలోకి తొక్కి యువతను మోసం చేసింది. అదేవిధంగా ఎస్సీలను, బీసీలను, మైనార్టీలను మోసం చేసింది. అదేవిధంగా ఎస్సీలో కేస కేటాయించినటువంటి ఇరవై ఏడు పథకాలను తుంగలో తొక్కి వారి యొక్క జీవితాలను అన్యాయం చేసింది. ఈ యొక్క రెండు వేల వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్లలో వైసీపీ ప్రభుత్వాన్ని అన్ని వర్గాల ప్రజలు గద్దె దింపాలని మీకు అందరికీ సవినయంగా కోరుకుంటూ మన జాతీయ అధ్యక్షులు వేదిక మీదకి రాబోతున్నారు కనుక మన యొక్క సప్రసంగాన్ని ముగిస్తూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
బాబు టవర్స్ దిగాలి మీరు, దయచేసి దయచేసి సహకరించాలి మీరు. గాలి కూడా ఎక్కువ పెడతాను, దయచేసి మీరు దిగాలి. మనందరం ఉదయం నుంచి ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో ఆ మహోన్నత వ్యక్తి మన ముందుకు రానే వచ్చాడు. ఆయన రాక సందర్భంగా మనమందరం కరతాళ ధ్వనులతో సుస్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, రాయలసీమ ముద్దు బిడ్డ, నిరుద్యోగ యువత ఆశా జ్యోతి, మహిళలకు అండగా, కార్మికులకు అండగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేస్తూ మళ్ళీ మరోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భావ్యం భావి ముఖ్యమంత్రిగా మరి కొద్ది నెలల్లో ప్రమాణ స్వీకారం చేయనున్న మనందరి ప్రీతమ నాయకుడు, మన ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా మీ కరతాళధ్వనులతో చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. గత ఐదు సంవత్సరాలుగా అనేక అరాచకాలకు, ఇబ్బందులకు పడుతున్న ప్రజానీకానికి మరికొద్ది నెలల్లో స్వాంతన చేకూర్చే మన ప్రీతమ నాయకులు రానే వచ్చారు. ఆయనకు అఖండ స్వాగతం పలుకుతా ఉంది నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎన్టీఆర్, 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లేల రాజశేఖర్ గారిని ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మల్లేల రాజశేఖర్ గారిని ఆహ్వానిస్తాం.
రా కదలిరా అనే కార్యక్రమానికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఇన్ఛార్జీలకు, అబ్జర్వర్లకు, ముఖ్యమైన నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు గమనించాలి, రాష్ట్రం మొత్తం ఒక సైకో చేతిలో ఉంది. త్వరలోనే ఎలక్షన్లు రాబోతున్నాయి. ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల మాదిరి పనిచేసి నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఆ కౌరవ సభ నుంచి గౌరవ సభలోకి అడుగు పెట్టాలంటే మన నంద్యాల జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే నంద్యాల ఎంపీని కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించి సార్ను అసెంబ్లీకి పంపించేంత వరకు ప్రతి ఒక్కరూ రాత్రి పగలు తేడా లేకుండా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అరలే అలాగే త్వరలోనే చీకటి రోజులు పోయి త్వరలోనే మన పున్నమి చంద్రుడు ఖచ్చితంగా మన ముందుకు సీఎంగా వస్తాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మన మనకు నంద్యాల జిల్లాలోని ఎమ్మెల్యేల గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఇద్దరు అన్నదమ్ములు భూములను కబ్జా చేసుకుంటూ ఇసుక మాఫియా, మన్ను మాఫియాతో ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. అలాగే ఇద్దరు అన్నదమ్ములు రియల్ ఎస్టేట్ చేస్తూ ప్రజలను మోసం చేసుకుంటా హెలికాప్టర్లో ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు మోసం చేస్తున్నారు. ఇట్లా గెలిచిన ఏడు మంది ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత స్వలాభం చూసుకుంటూ ప్రజలను గాలికి వదిలేస్తున్నారని చెప్పి తప్పకుండా మీరు రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా మన అభ్యర్థులను మొత్తం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆళ్లగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు శ్రీమతి భూమా అఖిలప్రియ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.